కానీ గెలవంగానే నాదెండ్ల భాస్కరరావు గారు ఎపిసోడ్ రావటం మీకు ఏమనిపించింది? అది దారుణం అని అనిపిస్తుంది కదా సాధారణంగా ఎవరికైనా.
దాని ప్రజాస్వామ్యంలో పూర్తి మెజార్టీ ఉన్న వ్యక్తిని కుర్చీ పట్టు కుర్చీలో దింపాడు, దారుణం కదా సార్.
అదే
ప్రజాస్వామ్యంలో ఇది ఎంత దారుణం అండి. ప్రజాస్వామ్య దేశం భారతదేశం.
అదే.
అటువంటి భా ప్రజాస్వామ్య దేశంలో ఇందిరాగాంధీ గారు ఎవరిని దించేస్తే దించేస్తారా? కూర్చోమంటే కూర్చోవాలా, దీపం దిగిపోవాలా? అలా పరిస్థితి వచ్చింది ఆ రోజుని. ఒక సామెత కూడా మీకు తెలుసు మీ పెద్దలు, పులి బతకడం అయ్యి బతకడం అంటారు కదా. ఇందిరాగాంధీ ఒకసారి దించేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి ఎక్కువ ప్రశ్నలు లేదు లేదు ఆ రోజుల్లో.
ఆహా!
గవర్నర్ తీసేస్తారు, పోవడం ఇంటికి పోవడమే.
ఓకే.
మళ్ళీ ఇందిరాగాంధీని ఎదిరించి ఒక ఆ కుర్చీలో కూర్చున్న ఏకైక మగాడు ఎవరన్నాడు ఎన్టీ రామారావు. చూడండి లెక్కేయండి, ఆగస్టు పదహారో తారీఖు దింపేసింది, సెప్టెంబర్ పదహారో తారీఖు కుర్చీలో కూర్చోడు.
హ్మ్. అవును.
ఇన్ వన్ మంత్ భారతదేశ చరిత్రలో రాజకీయాలు అలా కూర్చున్న ఒకరిని ఒకరిని చూపించారు నాకు.
కానీ కొంతమంది అనామకులుగా వచ్చి ఆ ఎన్టీ రామారావు గారి ఇమేజ్‌లో వచ్చి గెలిచారు. కానీ మనస్సాక్షి ఒప్పుకోదు కదా నాదెండ్ల గారి వైపు వెళ్ళటానికి. ఎలా వాళ్ళు ఇదయ్యారు?
కొంతమంది రకరకాల మనుషులు సార్, ప్రలోభ ప్రలోభాలు, మంత్రి పదవి ఇస్తారని ఒకడు, ఒకడేమో ఓడా చైర్మన్ ఇస్తారంటే ఒకడు, ఒకడు జిల్లా పరిషత్ చైర్మన్, అలా ఆశలు పెట్టారు, డబ్బులు ఆశలు పెట్టి పెట్టారు. కొంతమంది లొంగారు, కొంతమంది మోస్ట్ ఆఫ్ దెమ్ లొంగలేదు కదా.
అదే.
వెళ్ళిపోయిన వాళ్ళు ఐదుగురు పది మంది పోయారు సార్.
హ్మ్.
నైంటీ పర్సెంట్ ఎక్కడే రామారావు ఉంది.
అవును.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యం కాపాడిన వాళ్ళు కదా సార్. నేను ఒకనే కాదు కదా, నైంటీ పర్సెంట్ ప్రజాస్వామ్యం వైపు మొగ్గు చూపించారు, రామారావు వెనకాల నడిచారు.
అదే అదే.
ఆ పది మంది కోసం మనం ఆలోచించకూడదు, ఈ తొంభై మంది గురించి ఆలోచించాలి.
అదే.
అటువంటి మహనీయుడు వెనకాల నడిచే బాధ్యురాలు మా అదృష్టం. అతను మా మా వెనకాల నడు బాబు.
అదే అదే.
ఆ మహనీయుడు యుగ పురుషుడు.